Hello friends, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే చాలా మంచి బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది చూపించబోతున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగున్నాయి. లో ప్రైస్లో మనకి క్వాలిటీ వైజ్ చూసుకున్నా, ప్రైస్ వైజ్ చూసుకున్నా చాలా బాగున్నాయి. ఇప్పటి వరకు కూడా ఎవరు రివ్యూ ఇవ్వలేదు. సో నేను చూపించబోయే ఈ టూ ఐటమ్స్ కూడా డ్రెస్సెస్ అండి, చాలా బాగున్నాయి అనమాట. ఐటమ్స్ చాలా బాగా నచ్చాయి. నేను చూస్తూ ఉంటే నాకు చాలా కలర్కి ఫిదా అయిపోయాను అనమాట. సో రెండు ఆర్డర్ పెట్టాను. సో అదే వీడియో నేను ఇప్పుడు షేర్ చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో please subscribe my channel and video నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. నేను కట్టుకున్న శారీ కూడా మీషో నుండి నేను ఆర్డర్ చేసింది. సో మీరు ప్రీవియస్ వీడియోస్లో చూసినట్టయితే ఈ శారీ గురించి డీటెయిల్స్ అయితే కనిపిస్తాయి. సో దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఈజీగా మీరు పర్చేస్ చేసుకోవచ్చు నచ్చితే కనుక. సో ఇప్పుడైతే నేను వన్ బై వన్ చూపించేస్తాను. ఫస్ట్ వన్ వచ్చేసి టాప్ అండి. చాలా beautiful colour, Lux green and pink కాంబినేషన్లో బ్లాక్ బ్యాక్గ్రౌండ్తో మనకి మంచిగా వచ్చిందనమాట. సో దీనికైతే మంచిగా దుపట్టా అనేది వచ్చింది. దుపట్టా క్వాలిటీ చూసుకున్నట్టయితే నాకు అంతగా నచ్చలేదు, కానీ కొంచెం చీప్ అండ్ బెస్ట్లా ఉందన్నమాట. క్వాలిటీ వైజ్ అంత చూస్తే చాలా కొంచెం అంతగా నచ్చలేదన్నమాట, అంత సాఫ్ట్గా లేదు. సో దుప్పటా పక్కన పెట్టేస్తే మనకి టాప్ వచ్చేసి ఇదండి. దీని ప్రైస్ అయితే చాలా లో ప్రైస్ అనమాట, చాలా బాగుంది. వీలైతే నేను షార్ట్స్లో పెట్టడానికి ట్రై చేస్తాను. సో క్వాలిటీ వైజ్ చూసుకున్నా చాలా బాగుంది. ప్యూర్ కాటన్ అనమాట. మనకి ఫ్రంట్ పార్ట్ చూసుకున్నట్టయితే బ్లాక్ లేస్ అనేది వచ్చింది వీ నెక్తో. మనకి ఫుల్ లెంత్ స్లీవ్స్ అనేది వచ్చాయి. మనకి నెక్ అయితే మనకి లేస్ ఎలా అయితే కవర్ అయిందో హ్యాండ్స్కి మనకి అదే లేస్ వచ్చిందనమాట. నా బ్యాక్గ్రౌండ్లో కొంచెం సౌండ్స్ వస్తూ ఉంటే కన్స్ట్రక్షన్ జరుగుతుంది, సో ఆ సౌండ్స్ని ఇగ్నోర్ చేసేయండి. సో క్లాత్ వచ్చేసి ప్యూర్ కాటన్ అండి. ఇది వచ్చేసి ప్రింట్ కాదనమాట, క్లాత్ వీవింగ్లోనే ఉంది. లీవ్స్, పింక్ ఫ్లవర్స్ అండ్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. మనకి వచ్చేసి ఇక్కడ యోక్ పార్ట్ చూసుకున్నట్టయితే మనకి ఆ లేస్ అనేది యోక్ పార్ట్ దగ్గర మనకి పొట్ట దగ్గర కవర్ అయిందనమాట. మనకి యోక్ పార్ట్ దగ్గర ఇలా లేస్, డబల్ లేస్ అయితే వచ్చిందనమాట. కింద మనం చూసుకున్నట్టయితే టూ పార్ట్స్ కింద డివైడ్ చేసి మధ్యలో అనేది బ్లాక్ కలర్ అనేది కవర్ అయిందనమాట. ఫుల్ లెంత్ అనమాట, ఫుల్ లెంత్ ఉంది. ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా ఈజీగా సరిపోతుంది. చాలా బాగుంది. బ్యాక్ సైడ్ చూసుకున్నట్టయితే ఫుల్గా మనకి మొత్తం టాప్ మొత్తం కవర్ అయింది. డిజైన్ వచ్చేసి చాలా బాగుందనమాట. ఈ ఫ్లవర్ డిజైన్ కానివ్వండి, బ్లాక్ కలరు కాటన్ కుర్తీ అనమాట. మనం ఎనీ సీజన్ ఈజీగా క్యారీ చేయొచ్చు, చాలా బాగుంటుంది. మనకి పార్టీ వైజ్ కానివ్వండి, చిన్న చిన్న ఫంక్షన్స్కి వెళ్ళాలన్నా చాలా బాగుంటుంది అనమాట. మంచి రిచ్ లుక్ అయితే ఉంది. దుప్పటా పక్కన పెట్టేస్తే ఓవరాల్గా మనం టాప్ చూసుకున్నట్టయితే సూపర్ అంటే సూపర్ ఉంది, చాలా బాగుంది. దీని కోడ్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, సో ఈజీగా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు.
మధ్యలో వచ్చేసి మనకి బ్లాక్ కలరు, మనకి దుప్పట్టా ఏదైతే వచ్చిందో ఆ బ్లాక్ కలర్ అనేది కవర్ చేశారనమాట. మధ్యలో మనకి ఫుల్ లెంత్ లేస్ అనేది కవర్ అయింది కింద వరకు కూడా. చాలా అంటే చాలా బాగుంది, బ్యూటిఫుల్ కలెక్షన్ అనమాట. సూపర్ ఉంది అసలు. ఈ ప్రైస్కి మనకి ఇంత రిచ్ లుక్ టాప్ వస్తుందంటే అసలు బయట షాపుల్లో మనం ఎక్స్పెక్ట్ చేయలేము అంత ప్రైస్, ఇంత ప్రైస్కి. ఫుల్ లెంత్ అయితే టాప్ ఇలా వచ్చిందండి, చాలా బాగుందనమాట. కోట్ లాగా వచ్చింది కానీ కాదనమాట. మధ్యలో మనకి క్లాత్ అనేది అటాచ్మెంట్ ఉందనమాట. సూపర్ ఉంది, లెంత్ కూడా చాలా బాగుంది, ప్యూర్ కాటన్ అనమాట. మీకు క్లోజప్లో చూపిస్తాను, వీవింగ్లోనే వచ్చిందనమాట. ఇదేమి ప్రింట్ కాదు. So pink colour flowers, leaves and మంచి కలర్ఫుల్ కాంబినేషన్, చాలా బాగుంది. మీకు తమ్నైల్లో ఫుల్ పిక్ పెడతాను, దాన్ని బట్టి మీకు చూసే ఉంటారు. సో ఇదనమాట టాప్ వచ్చేసి, ఫస్ట్ టాప్ వచ్చేసి ఇదనమాట. సో దీని ప్రైస్ అనేది నేను కోడ్ ఇస్తాను, లేదంటే డైరెక్ట్ లింక్ కూడా ఇస్తాను. లింక్ ద్వారా అయితే మీరు డైరెక్ట్గా ఈ డ్రెస్లోకి వెళ్ళిపోవచ్చు అనమాట. సో మనకి కోడ్తో పని ఉండదు, లింక్ అయితే డైరెక్ట్ డ్రెస్ కనిపిస్తుంది. సో ఫ్రంట్ పార్ట్ అయితే ఇలా ఉంది, చాలా అంటే చాలా బాగుంది. ఫుల్ లెంత్ స్లీవ్స్ వచ్చాయన్నమాట, చాలా బాగుంది. నేనైతే ఎక్సెల్ ఆర్డర్ చేశాను, మీ ఫిట్నెస్ బట్టి ఆర్డర్ చేసుకోండి. నెక్స్ట్ వన్ వచ్చేసి మంచి ట్రెండింగ్లో ఉందండి డ్రెస్ ఇది. చాలా అంటే చాలా బాగుంది, మనకి లో ప్రైస్లో అవైలబుల్గా ఉందన్నమాట. కలర్ అయితే ఇందులో పింక్ అండ్ గ్రీన్ కలర్ మనకి అవైలబుల్గా ఉన్నాయి. నేను చూసినవి అయితే 2 కలర్స్ అనమాట. సో ఇప్పుడైతే 3 పీస్ కాన్సెప్ట్ అనమాట ఇది. ఫస్ట్ నేను దుపట్టా చూపించేస్తాను. చాలా సాఫ్ట్ క్లాత్ అనమాట, చాలా బాగుంది. మనకి peach colour and white colour కాంబినేషన్లో దుపట్టా అనేది ఉందన్నమాట. సూపర్ అయితే సూపర్ ఉంది, ప్యూర్ కాటన్, అసలు క్రేజీ ఉంది అసలు. లో ప్రైస్లో మనకి ఇంత బెస్ట్ ప్రైస్లో మనకి ఇంత 3 పీస్ కాన్సెప్ట్ అంటే మనకి 1000 పైనే మనకి 3 పీస్ కాన్సెప్ట్లో వస్తాయి బయట అయితే. మనకి మీషోలో మంచిగా లో ప్రైస్లో చాలా బాగున్నాయి అనమాట. క్లాత్ వైజ్ చూసుకున్న సూపర్ క్వాలిటీ. అండ్ ఇది వచ్చేసి దుపట్టా అనమాట. మనకి ప్లాజా కాన్సెప్ట్లో మనకి ఇక్కడ ప్లాజా వచ్చింది. అండ్ ఎలాస్టిక్ అయితే సూపర్గా ఉంది, మంచి క్వాలిటీ, ప్యూర్ కాటన్ అనమాట. మనకి ప్లాజా సెట్ మనకి ఎండింగ్ పార్ట్లో మనకి ఇలాగా 3 లైన్స్ వచ్చాయన్నమాట, గోల్డ్ లేస్ తోటి మంచిగా ఉంది. ప్లాజా సెట్ కూడా లెంత్ కూడా చాలా బాగుందన్నమాట. కలర్ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంది, చాలా బాగా నచ్చింది నాకు. మీకు ఏ కలర్ కనిపిస్తుందో తెలియదు కానీ మంచి ట్రెండింగ్లో ఉంది ఇదైతే. మనకి ఈ లెగ్స్ దగ్గర లేస్ తోటి కవర్ అయిందనమాట, చాలా బాగుంది. దీని కోడ్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. నేను కోడ్ ఇవ్వలేకపోతే లింక్ అయినా ఇస్తాను. లింక్ అయితే మీరు డైరెక్ట్ డ్రెస్ వరకు వెళ్ళిపోవచ్చు అనమాట, కోడ్తో సంబంధం ఉండదు, డైరెక్ట్ డ్రెస్ అనేది కనిపిస్తుంది అనమాట. ప్లాజా అనమాట ఇది. సో టాప్ వచ్చేసి ఇలా ఉంది.
యోక్ పార్ట్ వచ్చేసి మనకి ఇలాగా చక్కగా చికెన్ కర్రీ వర్క్ వచ్చింది. మిర్రర్స్ అండ్ ఇవి ఒరిజినల్ మిర్రర్స్ కాదండి, ఫేక్ మిర్రర్స్ ఇవి. మనకి కనిపించే మిర్రర్స్ ఒరిజినల్ అనుకున్నారు, కాదు. అండ్ థ్రెడ్ వర్క్ వచ్చింది, ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది. మంచిగా ఉందన్నమాట, సూపర్ ఉంది క్వాలిటీ వైజ్. స్లీవ్స్ చూసుకున్నట్టయితే మనకి లేస్ లాగా వచ్చిందనమాట. మనకి యోక్ పార్ట్ అయితే ఎలా కవర్ అయిందో వర్క్, ఇది మనకి స్లీవ్స్ ఎండింగ్లో వచ్చాయన్నమాట. మంచి ఇదైతే మనకి ప్రింటింగ్ వచ్చిందండి. ఈ డిజైను వీవింగ్లో కాదు, ఇది ప్రింటింగు. ఇది మనం రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేస్తే మనకి ప్రింట్ పోతుందేమో అనుకుంటున్నాను నేను. ఓవరాల్గా టాప్ వచ్చేసి ఇలా ఉందండి. మనకి సైడ్ కట్స్ అనమాట. ఇది నైరా కట్ వచ్చింది. మనకి ప్లాజాకి ఎండింగ్లో మనకి గోల్డ్ లేస్ కవర్ చేశారు కదా, అదే మనకి సైడ్ కట్ అనేది యోక్ పార్ట్ వరకు ఉంది. కట్ వచ్చేసి మొత్తం లెంత్ అయితే ఇలా ఉందన్నమాట. మనకి చివర లేస్ తోటి కవర్ చేశారు. లేస్ అండ్ గోల్డ్ లేస్ తోటి 3 లైన్స్ వచ్చి చివర మనకి టాప్ చివర మనకి ఇలా లేస్ తోటి వచ్చిందనమాట. ప్యాటర్న్ ఇలా ఉందన్నమాట. అసలు క్రేజీ ఉంది అసలు. మీకు వీలైతే నేను షార్ట్స్లో పెట్టడానికి ట్రై చేస్తాను. అండ్ బ్యాక్ పార్ట్ వచ్చేసి ఇలా వచ్చింది. మొత్తం ఫుల్ కవర్ అయింది. ఈ డిజైన్ అంతా కూడా పీచ్ కలర్లో ఉందన్నమాట. ఈ కలర్ మీకు ఎలా కనిపిస్తుందో, ఇదైతే పీచ్ కలర్ అనమాట. సూపర్గా ఉంది అసలు. నేనైతే ఎక్సెల్ ఆర్డర్ చేశాను. దీనికి కూడా లో ప్రైస్, చాలా మనకి ఈ ప్రైస్లో 3 పీస్ కాన్సెప్ట్లో మనకి చక్కగా ఆఫీస్ వర్క్ కానీ కాలేజ్ వర్క్ కానీ చాలా బాగుంటుంది. ప్యూర్ కాటను, ఎనీ సీజన్ మనం వేర్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. లెంత్ అయితే సూపర్ లెంత్ ఉంది, మంచిగా ఉందన్నమాట. క్లాత్ మనకి వాష్ చేసినా కూడా షింక్ అవ్వదు, చాలా బాగుంది క్వాలిటీ. క్లాత్ ట్రాన్స్పరెంట్గా కూడా లేదు, మంచి క్వాలిటీతో వచ్చింది. అసలు క్రేజీ ఉంది అసలు. నాకైతే కలర్కి అండ్ డ్రెస్కి ఫిదా అయిపోయాను అనమాట. వీలైతే వీటి డీటెయిల్స్ అని ఫోటో అనేది నేను వీడియో ఎండింగ్లో పెట్టడానికి ట్రై చేస్తాను, మీకు కొంచెం క్లారిటీగా ఉంటుంది. చూసారా, ఇదనమాట. సూపర్గా ఉంది అసలు. ఎంత బాగుందంటే అందరూ ఇష్టపడతారు. మంచి ట్రెండింగ్లో ఉంది ఇది డ్రెస్. ఈ వీటిలో కలర్స్ మనకి గ్రీన్ కలర్ ఉంది అండ్ పీచ్ కలర్ ఉంది. నేను చూసిన వాటిలో 2 కలర్స్ మాత్రమే ఉన్నాయి. ముందు ముందు ఏమైనా కలర్స్ రావచ్చేమో, నేను ఫొటోస్ అయితే యాడ్ చేస్తాను ఉన్న కలర్స్, మీకు ఈజీగా ఉంటుంది షాప్ చేయడానికి. ఈ కోడ్ కానీ లింక్ కానీ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, సో మీరు ఈజీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇదైతే మొత్తం ప్రింట్ అండి, మీరు చూసుకొని ఆర్డర్ చేసుకోండి, చాలా బాగుందన్నమాట. ఇవండి ఇవాళ నేను టూ ఐటమ్స్ కూడా ఆర్డర్ చేశాను అనమాట. చాలా బాగున్నాయి డ్రెస్సెస్ అయితే. నాకు బ్లాక్ కలర్ అయితే సూపర్గా ఫిదా అయిపోయాను నేను, ఆ కలర్ కాంబినేషన్ ఏంటి.
ఆ కలర్ కాంబినేషన్లో రేర్ కాంబినేషన్ కదా, చాలా బాగుంటుంది. సో ఇవ్వండి వాళ్ళకి వీడియో అయితే. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. డ్రెస్సెస్ ఎలా ఉన్నాయనేది కామెంట్ సెక్షన్లో తెలియజేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.